Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లోని ఒక జాతీయ అంశాన్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి చాలా డీటెయిల్గా ట్రాన్స్లేట్ చేస్తూ ప్రతి ఒక్క గ్రామర్ పాయింట్ని అలాగే వొకాబులరీని కూడా నేర్చుకొని మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడాలి ముందుగా headline. Day after riots, Nagpur comes under curfew with heavy police presence, 50 in custody. Day after riots అంటే, రయోట్స్ అంటే ఇక్కడ అల్లర్లు అని చెప్పాలి, గుర్తుపెట్టుకోవాలి. రయోట్స్ అంటే అల్లర్లు. డే ఆఫ్టర్ రయోట్స్ అంటే అల్లర్ల తర్వాత రోజు. డే అంటే రోజు, ఆఫ్టర్ రయోట్స్ అంటే అల్లర్ల తర్వాత రోజు. నాగపూర్ కమ్స్ అండర్ కర్ఫ్యూ అంటే నాగపూర్ కర్ఫ్యూ కిందకి వచ్చింది అని చెప్పాలి. ఇక్కడ కమ్స్ అని ఎందుకు రావడం జరిగింది అంటే ఇది హెడ్లైన్ కాబట్టి ఇది V5లో ఉంది. అదే వివరాల్లో ఉంటే కేమ్ అని వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. అంటే నాగపూర్ అనే ప్రాంతం కర్ఫ్యూ కిందకి వచ్చింది. కర్ఫ్యూ అంటే తెలుగులో నిషేధాజ్ఞ అంటారు. కొన్ని నిషేధాజ్ఞలు ఉంటాయి, అంటే వారి రూల్స్కి తగ్గట్టు మనం నడుచుకుంటూ ఉండాలి. కర్ఫ్యూ అంటే నిషేధాజ్ఞ. With heavy police presence. With heavy police presence అంటే భారీ పోలీస్ ఆధ్వర్యంలో నాగ్పూర్ కర్ఫ్యూ కిందకి వస్తుంది. హెవీ పోలీస్ అంటే భారీ పోలీసులు, ప్రెజెన్స్ అంటే ఆధ్వర్యం. 50 ఇన్ కస్టడీ, 50 మంది అదుపులో ఉన్నారు. ఇన్ కస్టడీ అంటే అదుపులో ఉండడం. ఇది హెడ్లైన్. ప్రతి ఒక్క వొకాబులరీ చాలా అంటే చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. హిందూ న్యూస్ పేపర్ చదివితే మీకు చాలా అంటే చాలా మంచి ఇంగ్లీష్ వస్తుంది. అలాగే మంచి వొకాబులరీ కూడా నేర్చుకుంటారు. ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వివరాల్లోకి వెళ్తే, Nagpur remained tense on Tuesday, a day after violence erupted over rumours that a holy book was burned during a protest by the Vishwa Hindu Parishad and Bajrang Dal demanding the removal of Aurangzeb's tomb in Chhatrapati Sambhajinagar district of Maharashtra. ఇదంతా కూడా కేవలం ఒకటే వాక్యం, ఎందుకంటే ఎక్కడ కూడా ఫుల్ స్టాప్ లేదు కాబట్టి చాలా జాగ్రత్తగా గమనిద్దాం. ఏ చిన్న సందేహం ఉన్నా అడుగుతూ ఉండండి. చూడాలి, నాగ్పూర్ రిమైన్ టెన్స్. ఇక్కడ రిమైన్ అనేది సాధారణంగా మిగిలి ఉండడం అని చెప్తారు, కానీ ఇక్కడ ఉండడం అని అర్థం చేసుకోవాలి. ఇది V2లో ఉందంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. నాగ్పూర్ రిమైన్ టెన్స్ అంటే నాగ్పూర్ ఉద్రిక్తంగా ఉంది.
టెన్స్ అంటే ఉద్రిక్తంగా. చూడాలి, ఇక్కడ టెన్స్ అనేది యాడ్జెక్టివ్గా చెప్పాలి. ఎందుకు యాడ్జెక్టివ్గా చెప్పాలంటే నాగ్పూర్ రిమైన్ టెన్స్, నాగ్పూర్ ఎలా ఉంది అంటే ఇక్కడ నాగ్పూర్ ఎలా ఉంది అనే దాని గురించి ఈ టెన్స్ అనే పదం చెప్తుంది కాబట్టి, నౌన్ని డిస్క్రైబ్ చేస్తుంది, వర్ణిస్తుంది కాబట్టి ఇది యాడ్జెక్టివ్ అవుతుంది, గమనించాలి. నాగ్పూర్ ఎలా ఉంది? ఉద్రిక్తంగా ఉంది కాబట్టి నాగ్పూర్ గురించి చెప్తుంది కాబట్టి ఇక్కడ టెన్స్ని యాడ్జెక్టివ్గా చెప్పాలి. నాగ్పూర్ రిమైన్ టెన్స్. టెన్షన్ అని అంటుంటాం, టెన్షన్ నౌన్గా చెప్పొచ్చు. కొన్నిసార్లు ఈ టెన్స్ అనే దాన్ని వెర్బ్గా కూడా చెప్పొచ్చు. అంటే సందర్భాన్ని బట్టి ఈ టెన్స్ అనేది చాలా రకాల పాత్రలు పోషిస్తూ ఉంటుంది కాబట్టి గమనించాలి. ప్రతి పదాన్ని గమనిస్తూ ఉండండి, ఏ డౌట్ ఉన్నా అడుగుతూ ఉండండి. నాగ్పూర్ రిమైన్ టెన్స్ అంటే నాగ్పూర్ ఉద్రిక్తంగా ఉంది. ఆన్ ట్యూస్డే మంగళవారం నాడు, a day after violence erupted over rumours. A day after violence erupted over rumours అంటే పుకార్లపై హింస చెలరేగిన రోజు తర్వాత మంగళవారం నాగ్పూర్ ఉద్రిక్తంగా ఉంది. ఆఫ్టర్ వైలెన్స్ ఇరప్టెడ్ అంటే హింస చెలరేగిన తర్వాత, ఇరప్టెడ్ అంటే చెలరేగడం, ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఓవర్ రూమర్స్ అంటే పుకార్లపై, పుకార్లపై హింస చెలరేగిన తర్వాత మంగళవారం నాగ్పూర్ ఉద్రిక్తంగా ఉంది. రూమర్స్ అంటే పుకార్లు. ఒక వాక్యంలో నిజం లేనప్పుడు చెప్పే వాక్యాలను సాధారణంగా పుకార్లను అంటుంటారు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇరప్టెడ్ అంటే చెలరేగడం. That a holy book was burned during a protest by the Vishwa Hindu Parishad and Bajrang Dal demanding the removal of Aurangzeb's tomb in Chhatrapati Sambhajinagar district of Maharashtra. మహారాష్ట్రలోని ఛత్రపతి సంభాజీనగర్ జిల్లాలో ఔరంగజేబ్ సమాధిని తొలగించాలని డిమాండ్ చేస్తూ విశ్వ హిందూ పరిషత్ మరియు బజరంగ్ దళ్ చేపట్టిన నిరసన కార్యక్రమంలో పవిత్ర గ్రంథాన్ని దగ్ధం చేశారనే పుకార్లపై హింస చెలరేగిన తర్వాత మంగళవారం నాగ్పూర్ ఉద్రిక్తంగా మారింది. ఇది మొత్తం అర్థం. ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి తెలుసుకుందాం. That a holy book was burned. A holy book అంటే పవిత్రమైనటువంటి గ్రంథం, వాజ్ బర్న్డ్ అంటే పవిత్రమైన గ్రంథాన్ని దగ్ధం చేశారని. ఎవరు దగ్ధం చేశారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది. ఏ హోలీ బుక్ అనేది ఆబ్జెక్ట్, వాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, బర్న్డ్ అనేది V3. ఇది ప్యాసివైజ్లో ఉంది. పవిత్ర గ్రంథాన్ని దగ్ధం చేశారు, ఎవరు దగ్ధం చేశారో మనకు అనవసరం. అంటే పవిత్ర గ్రంథాన్ని దగ్ధం చేశారని పుకార్లతో, డ్యూరింగ్ అంటే సమయంలో, ఏ ప్రొటెస్ట్, ప్రొటెస్ట్ అంటే నిరసన, by the Vishwa Hindu Parishad and Bajrang Dal. Vishwa Hindu Parishad మరియు బజరంగ్ దళ్ చేపట్టిన నిరసన కార్యక్రమంలో పవిత్ర గ్రంథాన్ని దగ్ధం చేశారని. డిమాండింగ్, డిమాండ్ చేస్తూ, the removal of Aurangzeb's tomb in Chhatrapati Sambhaji district of Maharashtra. మహారాష్ట్రలోని ఛత్రపతి సంభాజీ నగర్ జిల్లాలో ఔరంగజేబు సమాధిని తొలగించాలని డిమాండ్ చేస్తూ, రిమూవల్ అంటే తొలగించడం, ఆఫ్ ఔరంగజేబ్ టూంబ్, ఔరంగజేబ్ యొక్క సమాధిని తొలగించాలని, in Chhatrapati Sambhaji Nagar district of Maharashtra, మహారాష్ట్రలోని ఛత్రపతి సంభాజీనగర్ జిల్లాలో ఔరంగజేబ్ సమాధిని తొలగించాలని డిమాండ్ చేస్తూ విశ్వ హిందూ పరిషత్ మరియు బజరంగ్ దళ్ చేపట్టిన నిరసన కార్యక్రమంలో పవిత్ర గ్రంథాన్ని దగ్ధం చేశారనే పుకార్లపై హింస చెలరేగిన తరువాత మంగళవారం నాగ్పూర్ ఉద్రిక్తంగా ఉంది. అలాగే curfew was imposed in the jurisdiction of 11 of the 33 police station in the city. Curfew was imposed అంటే కర్ఫ్యూ విధించబడింది లేదా కర్ఫ్యూను విధించారు. ఇది ఎవరు విధించారో మనకు అనవసరం కాబట్టి ఇది కూడా ప్యాసివ్ వైజ్లోనే ఉంది. కొంతమంది అడుగుతున్నారు ప్యాసివ్ వైజ్లో ఎలా చెప్తూ ఉండాలి తెలుగులో అని. కర్ఫ్యూ వాజ్ ఇంపోజ్డ్ అంటే కర్ఫ్యూని విధించారు, ఎవరు విధించారో మనకు అనవసరం. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉంది. కర్ఫ్యూ అనేది ఆబ్జెక్ట్, వాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, ఇంపోజ్డ్ అని V3. In the jurisdiction of 11 of the 33 police stations in the city. నగరంలోని 33 పోలీస్ స్టేషన్లో 11 పోలీస్ స్టేషన్ల పరిధిలో కర్ఫ్యూ విధించబడింది లేదా కర్ఫ్యూను విధించారు. జ్యూరిస్డిక్షన్ అంటే పరిధి, గుర్తుపెట్టుకోవాలి. ఇవి సివిక్స్లో ఎక్కువగా వస్తుంటాయి, పౌరశాస్త్రంలో ఇలాంటి వొకాబులరీ వస్తుంది. నేను ఎందుకు న్యూస్ పేపర్ ఆర్టికల్స్ని చెప్తున్నానంటే అన్ని రకాల వొకాబులరీ కవర్ అవుతుందని ఇలాంటి న్యూస్ పేపర్ ఎంచుకోవడం జరిగింది. 33 పోలీస్ స్టేషన్స్ అంటే 33 పోలీస్ స్టేషన్లు, ఇన్ the city అంటే నగరంలో. Mobs threw stones and set vehicles on fire on Monday. Mobs అంటే ఆకతాయిలు అనొచ్చు, లేదా గుంపు లేదా సమూహాలని చెప్పొచ్చు, ఆకతాయిలని కూడా అనొచ్చు. త్రూ అంటే విసిరారు, ఇది V2లో ఉంది. Throw V1, threw V2, thrown V3. Stones and set vehicles on fire on Monday. ఆకతాయిలు సోమవారం రాళ్ళు రువ్వి వాహనాలకు నిప్పు పెట్టారు. సెట్ వెహికల్స్ ఆన్ ఫైర్ అంటే వాహనాలకు నిప్పు పెట్టడం. ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. సెట్ ఆన్ ఫైర్ అంటే నిప్పు పెట్టడం, సెట్ వెహికల్స్ ఆన్ ఫైర్ అంటే ఈ వాహనాలకు నిప్పు పెట్టారు. మాబ్స్ త్రూ స్టోన్స్ అంటే ఈ ఆకతాయిలు రాళ్ళు రువ్వారు మరియు వాహనాలు తగలబెట్టారు. ఆన్ మండే సోమవారం నాడు. As many as 37 persons were injured. దాదాపు 37 మంది గాయపడ్డారు. యాజ్ మెనీ యాజ్ అంటే దాదాపుగా, 37 పర్సన్స్ 37 మంది, వర్ ఇంజూర్డ్ గాయపడ్డారు. చూడాలి, ఇది కూడా ప్యాసివ్ వైజ్లోనే ఉంది. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివ్ వైజ్లో ఉంది. 37 పర్సన్స్ అనేది ఆబ్జెక్ట్, వర్ అనేది హెల్పింగ్ వర్బ్, పర్సన్స్ అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి ఇక్కడ వర్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. ఇంజూర్డ్ అనేది V3.
37 మంది గాయపడ్డారు. ఎవరు గాయపరిచారో మనకు అనవసరం. ఆబ్జెక్ట్కి ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు అది ప్యాసివైజ్లో చెప్పాలి. కేవలం సబ్జెక్ట్కి ఇంపార్టెన్స్ ఇస్తే అది యాక్టివైజ్లో చెప్పాలి. The police carried out route marches across the affected areas even as 8,500 personnel of the Nagpur police quick response team and state reserve police force were deployed in sensitive areas. చూడాలి, the police అంటే పోలీసులు, పోలీస్ అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది. పోలీస్ మ్యాన్ అంటే సింగులర్, పోలీస్ అంటే ప్లూరల్. క్యారీడ్ అవుట్ నిర్వహించారు, క్యారీ అవుట్ అంటే నిర్వహించడం. రూట్ మార్చెస్ రూట్ మార్చ్లను నిర్వహించారు. అక్రాస్ అంతటా, the affected areas ప్రభావిత ప్రాంతాల్లో పోలీసులు రూట్ మార్చులు నిర్వహించారు. Even as 8,500 personnel of the Nagpur police quick response team and state reserve police were deployed in sensitive areas. Even as అంటే అదే సమయంలో, అదే సమయంలో 8,500 మంది పోలీసులు, నాగ్పూర్ పోలీసులు, క్విక్ రెస్పాన్స్ టీమ్ మరియు రాష్ట్రానికి చెందిన 8,500 మంది సిబ్బంది అదే సమయంలో quick response team and state reserve police force were deployed in sensitive areas. Quick response team మరియు స్టేట్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ అంటే రాష్ట్ర రిజర్వ్ పోలీస్ బలగాలు, వర్ డెప్లాయిడ్, ఫోర్స్ అంటే బలగాలు, వర్ డెప్లాయిడ్ అంటే మోహరించారు. చూడాలి, even as 8,500 personnel of the Nagpur police quick response team and state reserve police force were deployed. వీరందరూ కూడా మోహరించారు. డెప్లాయిడ్ అంటే మోహరించడం. ఇది V3లో ఉంది, ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. ఇన్ సెన్సిటివ్ ఏరియాస్ అంటే సున్నితమైన ప్రాంతాల్లో పోలీసు బలగాలను మోహరించారు. The police have taken more than 50 persons into custody and registered 5 FIRs at various police stations. Ravinder Singhal, Nagpur police commissioner, told the Hindu. The police have taken more than 50 persons into custody. పోలీసులు 50 మందికి పైగా వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. The police అనేది ఇంతకుముందే చెప్పుకున్నాం, ఇది ప్లూరల్ బహువచనంలో ఉంది. ఒకవేళ సింగులర్గా చెప్పాలంటే పోలీస్ మ్యాన్ అనాలి. The police అంటే పోలీసులు, have taken అంటే తీసుకున్నారు. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. The police అనేది సబ్జెక్ట్, have అనేది హెల్పింగ్ వర్బ్, టేకెన్ అనేది V3. ఇక్కడ సబ్జెక్టు పోలీసులకు ఇంపార్టెన్స్ ఇస్తున్నాం కాబట్టి యాక్టివైజ్లో చెప్పడం జరిగింది. The police have taken more than 50 persons into custody. 50 మందికి పైగా వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇంటూ కస్టడీ అంటే అదుపులోకి తీసుకోవడం. అండ్ మరియు registered 5 FIRs at various police stations. వివిధ పోలీస్ స్టేషన్ల వద్ద 5 ఎఫ్ఐఆర్లను నమోదు చేశారు. రిజిస్టర్డ్ అంటే నమోదు చేయడం, ఇది వీటిలో ఉంది. 5 ఎఫ్ఐఆర్స్ 5 ఎఫ్ఐఆర్లను, ఎట్ వేరియస్ పోలీస్ స్టేషన్స్ అంటే పలు పోలీస్ స్టేషన్లలో 5 ఎఫ్ఐఆర్లను నమోదు చేశారు. Ravinder Singhal, Nagpur police commissioner, told the Hindu. Ravinder Singhal, Nagpur police commissioner హిందూతో అన్నారు. టోల్డ్ అనేది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. అలాగే of the injured 34 were police personnel and 3 were civilians. Of the injured అంటే గాయపడిన వారిలో. ఇలాంటి స్ట్రక్చర్స్ గుర్తుపెట్టుకోవాలి, నోట్ చేసుకోవాలి, అండర్లైన్ చేసుకోవాలి. ఆఫ్ the injured అంటే గాయపడిన వారిలో 34 వర్ పోలీస్ పర్సనల్, 34 మంది పోలీస్ సిబ్బంది. పోలీస్ పర్సనల్ అంటే సిబ్బంది. అండ్ మరియు 3 వర్ సివిలియన్స్ అంటే ముగ్గురు సామాన్య పౌరులు. సివిలియన్స్ అంటే పౌరులు. నేను సివిలియన్స్కి మరియు సిటిజన్స్కి మధ్య ఈ మధ్యనే ఒక షార్ట్ అయితే చేయడం జరిగింది. అది కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. మీకు సివిలియన్స్కి మరియు సిటిజన్స్కి మధ్య ఏమైనా డిఫరెన్సెస్ ఉంటే ఆ షార్ట్ చూసి మీరు అర్థం చేసుకోవచ్చు. A senior police official was attacked by with an axe and another by a rod, the police said. A senior police official was attacked by with an axe. ఒక సీనియర్ పోలీస్ అధికారిని గొడ్డలతో దాడి చేశారు. A senior police officer was attacked అంటే పోలీస్ ఆఫీసర్ని దాడి చేశారు. విత్ అన్ యాక్స్ అంటే ఒక గొడ్డలితో సీనియర్ పోలీస్ అధికారిని దాడి చేశారు. అండ్ మరియు అనదర్ బై ఎ రాడ్, మరొకరిని ఒక రాడ్తో దాడి చేశారు. The police said, పోలీసులు అన్నారు లేదా పోలీసులు తెలిపారు. The police had to shell a substantial number of tear gas capsules to quell the rioting mobs on Monday night, top official said. The police had to, చూడాలి, the police have to అని అంటుంటాం. Have to అంటే చేయాల్సి ఉండడం, ఇక్కడ హ్యాడ్ టు అంటే చేయాల్సి వచ్చింది, పాస్ట్ టెన్స్లో చెప్పుకుంటాం కాబట్టి. The police had to shell a substantial number of tear gas capsules to quell. చూడాలి, పోలీసులు అల్లరి చేస్తున్న గుంపులను చెదరగొట్టేందుకు గణనీయమైన సంఖ్యలో టియర్ గ్యాస్ క్యాప్సూల్స్ విసరాల్సి వచ్చింది. The police అంటే పోలీసులు, హ్యాడ్ టు షెల్ అంటే విసరాల్సి వచ్చింది, have to shell అంటే విసరాల్సి వస్తుంది. ఇక్కడ వాళ్ళు ఆల్రెడీ విసిరారు కాబట్టి ఇక్కడ హ్యాడ్ టు అని రాయడం జరిగింది. హ్యాడ్ టు షెల్ అంటే విసరాల్సి వచ్చింది. A substantial number of tear gas capsules అంటే గణనీయమైన సంఖ్యలో టియర్ గ్యాస్ క్యాప్సూల్స్ విసరాల్సి వచ్చింది. టు క్వెల్ అంటే చెదరగొట్టేందుకు లేదా అణిచివేసేందుకు అని కూడా చెప్పొచ్చు. క్వెల్ అంటే చెదరగొట్టడానికి లేదా అణిచివేయడానికి. ఎవరిని? The rioting mobs on Monday night, top official said.
రైటింగ్ మాబ్స్ అంటే అల్లర్లకు పాల్పడిన ఆకతాయిలను అణిచివేయడానికి లేదా చెల్లా చెదురు చేయడానికి గణనీయమైన సంఖ్యలో టియర్ గ్యాస్ క్యాప్సూల్స్ విసరాల్సి వచ్చింది. ఆన్ మండే నైట్, సోమవారం రాత్రి, టాప్ అఫీషియల్స్ సెడ్ అంటే ఉన్నతాధికారులు తెలిపారు. They also resort to a lathi charge. They also resort to a lathi charge అంటే వారు లాఠీ చార్జ్ కూడా దిగారు. Resort to a lathi charge అంటే వారు లాఠీ చార్జ్ కూడా దిగారు. Chief Minister Devendra Fadnavis called the attack planned and premeditated, while Deputy Chief Minister Eknath Shinde asked how petrol bombs were readily available to the rioters and how several vehicles were missing from their usual parking spot on the day of the riot. Chief Minister Devendra Fadnavis called the attack planned and premeditated. ముఖ్యమంత్రి దేవేందర్ ఫడ్నవీస్ ఈ దాడిని ప్రణాళికబద్ధమైనటువంటి మరియు ముందుగా ఆలోచించబడిందిగా పేర్కొన్నారు. కాల్డ్ అంటే అలా పేర్కొన్నారు. The attack ఈ దాడిని, ప్లాన్డ్ ప్రణాళికాబద్ధంగా, అండ్ మరియు ప్రీమెడిటేటెడ్ అంటే ముందుగా ఆలోచించబడిందిగా. వైల్ అదే సమయంలో Deputy Chief Minister Eknath Shinde asked how petrol bombs were readily available to the rioters. అయితే ఉప ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే అల్లర్లు సృష్టించిన వారికి పెట్రోల్ బాంబులు ఎలా త్వరగా అందుబాటులోకి వచ్చాయో, ఏక్నాథ్ షిండే ఆస్క్డ్ అడిగారు, how petrol bombs were readily available to the rioters అంటే అల్లర్లు సృష్టించిన వారికి పెట్రోల్ బాంబులు ఎలా త్వరగా అందుబాటులోకి వచ్చాయో అని. రయటర్స్ అంటే అల్లర్లు సృష్టించిన వారు. అండ్ మరియు how several vehicles were missing from their usual parking spot on the day of the riot. అలాగే అల్లర్ల రోజున అనేక వాహనాలు తమ సాధారణ పార్కింగ్ ప్రదేశం నుండి ఎలా మిస్ అయ్యాయో ప్రశ్నించారు. How several vehicles అంటే ఎలా అనేక వాహనాలు, వర్ మిస్సింగ్ అంటే కనిపించకుండా పోయాయో, from their usual parking spot on the day of the riot. అల్లర్ల రోజున అనేక వాహనాలు తమ సాధారణ పార్కింగ్ ప్రదేశం నుండి ఎలా కనబడకుండా పోయాయో అని ప్రశ్నించారు. Of the 5 FIRs, one has been registered at the Ganeshpeth police station against Bajrang Dal activist for organizing a protest without proper permissions and burning an effigy. Of the 5 FIRs అంటే ఈ 5 ఎఫ్ఐఆర్లలో 1 హ్యాస్ బీన్ రిజిస్టర్డ్ అంటే ఒకదానిని నమోదు చేశారు లేదా ఒకటి నమోదు చేయబడింది. ఇది ప్యాసివైజ్లో ఉంది, ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. 1 అనేది ఆబ్జెక్ట్, హ్యాస్ బీన్ అనేది హెల్పింగ్ వర్బ్, రిజిస్టర్డ్ అనేది V3. At the Ganeshpeth police station against Bajrang Dal activist for organising a protest without proper permissions and burning an effigy. అంటే సరైన అనుమతులు లేకుండా నిరసన ప్రదర్శన నిర్వహించి దిష్టిబొమ్మను దహనం చేసినందుకు బజరంగ్ దళ్ కార్యకర్తలపై గణేష్పేట్ పోలీస్ స్టేషన్లో ఒకటి నమోదైంది. At the Ganeshpeth police station అంటే ఒక కేసు గణేష్పేట్ పోలీస్ స్టేషన్లో నమోదైంది. ఎగనిస్ట్ వ్యతిరేకంగా, బజరంగ్ దళ్ యాక్టివిస్ట్ బజరంగ్ దళ్ కార్యకర్తలపై వ్యతిరేకంగా, ఫర్ ఆర్గనైజింగ్ ఎ ప్రొటెస్ట్ అంటే నిరసనను నిర్వహించినందుకు, ఆర్గనైజింగ్ అంటే నిర్వహించినందుకు, ప్రొటెస్ట్ అంటే నిరసన, వితౌట్ ప్రాపర్ పర్మిషన్స్ సరైన అనుమతులు లేకుండా, అండ్ మరియు బర్నింగ్ అండ్ ఎఫిజీ దిష్టిబొమ్మను దహనం చేసినందుకు. ఈ ఎఫిజీ అంటే దిష్టిబొమ్మ, బర్నింగ్ అంటే దహనం చేయడం. 5 ఎఫ్ఐఆర్లలో సరైన అనుమతులు లేకుండా నిరసన ప్రదర్శన నిర్వహించి దిష్టిబొమ్మను దహనం చేసినందుకు బజరంగ్ దళ్ కార్యకర్తలపై గణేష్పేట్ పోలీస్ స్టేషన్లో ఒకటి నమోదైంది. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.